గోదావరి జిల్లా కడియం మండలం మొత్తం వరి చేలు మొత్తం చేలన్నీ పంటకు వచ్చాక పంట అంతా పోయినాయి. తూర్పుగోదావరి జిల్లాలో నాయకులు మన కలెక్టర్ గారు ఈ పంట నష్టం గతంలో ప్రతి చేను చేయించేవాళ్ళం. ఇవాళ పంటకి ఏ పంట వచ్చేలాగా లేదు. దాన్ని గవర్నమెంట్ తెలుసుకుని మీరందరూ కలెక్టర్ గారు చేయాలని బుచ్చి చౌదరి గారు సహాగా దీన్ని తెలుసుకుని రైతులకి సన్నకారు రైతులు, చిన్న చిన్న రైతులు దాని పంట నష్టం వచ్చేలా చేయాలని మేము కడియం మండల వ్యవసాయ కమిటీ మాజీ చైర్మన్, కడియం మండల సహా మండల చైర్మన్ మాజీ ఈలి గోపాలరావు కడియం.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలంలో మొంథా తుఫాను కారణంగా వరి చేను శుభ్రంగా పడిపోవడం జరిగింది. గత ప్రభుత్వంలో దీనికి పంట నష్టం అందించేవారు. ఇప్పుడు కూడా రైతులందరూ కూడా ముక్త కంఠంతో పంటకి నష్టం ఇప్పించమని చెప్పి అడుగుతున్నారు. దీన్ని మా గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు, తర్వాత జిల్లా కలెక్టర్ గారు దృష్టిలో ఉంచుకుని మాకు మా రైతులకు పంట నష్టం ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు దొళ్ళ గ్రామ సర్పంచ్ కొండపల్లి పట్టయ్య. పైన ఉంటారండి.